హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే ఒక చామంతి పూల మొక్క వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈరోజు చామంతి పూలను అయితే కొన్ని ఉంటే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇన్ని చామంతి పూలు అయితే వచ్చాయి. లాస్ట్ టైమే నేను ఒక ఫైవ్ డేస్ బ్యాక్ చామంతి పూలను హార్వెస్ట్ చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడైతే ఇంత బాగా పూసాయి చూడండి. లాస్ట్ టైం దీనికి ఇచ్చిన ఫెర్టిలైజర్ వచ్చేసి కాల్చిన వేరుశెనగకాయల పొట్టునైతే నేను దీనికి ఇచ్చాను. లాస్ట్ వీడియో చూసినట్లయితే బాగా అర్థమవుతుంది. దాని తర్వాత నెక్స్ట్ వన్ వీక్ మళ్ళీ ఫ్లవర్స్ అయితే ఇన్ని వచ్చాయి. రేపు పండగ కాబట్టి నేనైతే స్వామివారికి పెట్టుకోవడానికైతే ఈ పువ్వులను అయితే కోసుకుంటున్నానండి. మనము ప ఫ్లవర్స్ని కట్ చేసుకుంటేనే మనకు పక్క నుంచి బ్రాంచెస్ వచ్చి పువ్వులు అయితే మళ్ళీ మొగ్గలు పువ్వులు వస్తూ ఉంటాయి. కాబట్టి నేను ఒక నాలుగైదు రోజులు అట్లా వారం రోజులు మొక్క పైన ఉంచి ఆ తర్వాతనైనా కానీ పువ్వులను అయితే కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ ఉంటానండి. అందులో భాగంగా నేనైతే ఈరోజు ఈ ఫ్లవర్స్ని అయితే కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ ఫ్లవర్స్ను కట్ చేసుకున్నాక మళ్ళీ నేను ఒక ఫెర్టిలైజర్ అయితే ఇచ్చానండి. అదేం ఫర్టి అదేం ఫెర్టిలైజర్ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. చామంతి పూలు ఈ సీజన్ అంతా, వింటర్ సీజన్ అంతా పూయాలంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి. మనకి వింటర్ సీజన్ అంతా మంచిగా పువ్వులు అయితే పూస్తూ ఉంటాయి. ఈ విధంగా ఫ్లవర్స్ని కట్ చేసుకోవడము, ఎండిన ఆకులను కత్తిరించుకోవడము, ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇవ్వడము, వాటర్ కరెక్ట్గా ఇచ్చుకోవడము, ఎండ తగులుతుందా లేదా చూసుకోవడము, ఇంత మాత్రం చేస్తే సరిపోతుందండి. ఈ విధంగా నేనైతే ఫ్లవర్స్ని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి చామంతి ఫ్లవర్స్. ఇక్కడ కొన్ని ఫ్లవర్స్కే ఒక థర్టీ ఫార్టీ రూపీస్ తీసుకుంటారు. మనకు ఎన్నో ఫ్లవర్స్ని అయితే ఇచ్చిందండి ఈ మొక్కలు. మీరు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూస్తుంటే చాలా అంటే చాలా ఫ్లవర్స్ని నేను హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇదైతే గుత్తులు గుత్తులుగా పూసింది. ఇంకా నేను అందుకే ఒక్కొక్క పువ్వు కాకోకుండా ఆ బ్రాంచ్ని మొత్తమే కట్ చేశానండి. ఈ విధంగా ఒక ఒక బ్రాంచ్ బ్రాంచే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నప్పుడే మనకు పక్క నుంచి కొమ్మలు అయితే మంచిగా పుట్టుకొస్తాయండి. కాబట్టి చామంతి పువ్వులనైతే ఎప్పటికప్పుడు మీరు కొన్ని రోజులైనా మొక్క మీద ఉంచి ఆ తర్వాతనైనా హార్వెస్ట్ చేసుకుంటూ ఉండండి. దాని ద్వారా మనకైతే పువ్వులు మంచిగా పూస్తాయి. ఈ మొక్క అయితే ఎన్ని పువ్వులు ఇచ్చిందో గత ఆగస్ట్ ఆగస్ట్ మంత్ నుంచి జూలై, జూన్, ఆగస్టు నుంచే ఈ ఈ మొక్క అయితే ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి ఇది కంటిన్యూస్గా పూస్తూనే ఉంటుందండి. అంత బాగా పూసింది ఈ మొక్క అయితే. కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు నర్సరీ నుండి తెచ్చుకున్న మొక్క తొందరగా చనిపోతుందని. అలా ఏం చనిపోదండి. మనకు పక్క నుంచి పిలకలు వచ్చినాక కూడా మొక్క బ్రతికే ఉంటుంది. మనం ఆ పిలకలను కొంచెము ఆ కొమ్మలను సపరేట్ చేసుకుంటూ మళ్ళీ మనము ప్రాపగేట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు మొక్కలు ఎక్కువవుతాయి. ఒకే మొక్కను మనము చూసుకుంటూ ఉండొద్దు. ఈ ఈ వారం నేను ఇచ్చే ఫెర్టిలైజర్ వచ్చేసి ఫెర్టిలైజర్ వచ్చేసి ఎప్సమ్ సాల్ట్ ఇస్తున్నానండి. లాస్ట్ టైం అయితే కాల్చిన వేరుశెనగకాయల పొట్టునిచ్చాను. ఇప్పుడైతే ఫ్లవర్స్ అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాక మళ్ళీ ఈ ఎప్సమ్ సాల్ట్ని అయితే ఇస్తున్నాను. దీన్ని వాటర్లో కలుపుకొని మొక్కల మీద స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా మట్టిలో కూడా ఇచ్చుకోవచ్చు. వేరే ఇట్లా బియ్యం కడిగిన వాటర్తోని లేదు బీట్రూట్ వాటర్లో కలుపుకొని కూడా ఇది మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నేను ప్లెయిన్గా ఇస్తున్నాను. ఇది మొక్క ఆకుపచ్చగా రావడానికి బాగా తోడ్పడుతుందండి. ఆకులన్నీ గ్రీన్ కలర్లో రావడానికి మంచిగా ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ అవుతుంది. మొక్కల మీద కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా సాయిల్లో కూడా ఇచ్చుకోవచ్చు. ఇది అన్ని నర్సరీ షాపుల్లో దొరుకుతుందండి. ఇక్కడ ఇక్కడే ఉంది పల్లికాయ పొట్టు. లాస్ట్ టైం నేను ఇచ్చుకున్న ఫెర్టిలైజర్ అయితే కొన్ని పాట్లలో మిస్ అయినట్టుందండి. చూస్తే ఏం పొట్టు ఏం కనపరావడం లేదు. అందుకో అందుకోసమని నేనైతే రెండు మూడు పాట్లలో ఈ కాల్చిన పొట్టును నలుపుకుంటూ ఇస్తున్నాను. ఈ పొట్టు ఉంటే ఇచ్చుకోండి, లేదంటే బూడిదున్నా ఇచ్చుకోండి. దీనివల్ల కూడా మొక్కలకు కావలసిన కార్బన్ అనేది బాగా అందుతుంది chamanthi మొక్కలకి. ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి ఈ చార్కోల్ వల్ల, బూడిద వల్ల మొక్కలకు కావలసిన పోషకాలు అయితే వాటి నుండి అంది మంచిగా పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ మొక్కలు నెక్స్ట్ టైము ఫ్లవరింగ్కు రెడీ అవుతూ ఉన్నాయండి. మొగ్గ మొగ్గలు వస్తూ ఉన్నాయి చూడండి. ఇదొక స్టేజ్. ఇంకా దీనికంటే ముందు స్టేజ్ కూడా ఉన్నాయి చూడండి. ఇవి అవి ఫ్లవరింగ్ ఇంతకుముందు చూపించిన ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యేసరికి ఇవి మొగ్గ స్టేజ్లో ఉంటాయి. ఈ విధంగా నేనైతే డిఫరెంట్ డిఫరెంట్ స్టేజ్ల్లో కూడా ఈ విధంగా మొక్కలను అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడు కొన్ని ఫ్లవర్ పూస్తున్నాయి, కొన్ని మొగ్గ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఈ విధంగా కంటిన్యూస్గా ఫ్లవర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా వాటర్ విషయానికి వచ్చేసి ఈ వింటర్ సీజన్లో వాటర్ ఎప్పుడు మార్నింగ్ అంటే సన్ సన్ వచ్చినాక, ఎండ వచ్చినాక టెన్కి లెవెన్కి అట్లా పోసుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. ఈవినింగ్ అయితే వాటర్ ఇవ్వద్దు ఈ వింటర్ సీజన్ మట్టికి. ఎందుకంటే ఈవినింగ్ వాటర్ ఇచ్చినామనుకోండి పురుగులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వింటర్ సీజన్ అంతా డే టైమే వాటర్ ఇచ్చుకోండి. ఒక్కసారి మంచిగా ఇచ్చుకుంటే సరిపోతుంది. అంతగా ఎండ ఏముండదు కాబట్టి వింటర్ సీజన్లో ఒక్కసారి ఇచ్చుకుంటే సరిపోతుందండి. That morning ఇచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి, ఈవినింగ్ అయితే ఇవ్వద్దు వాటరు. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినా, నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. కొంచెం నా గొంతు అయితే బాగాలేదు, అందుకే వాయిస్ ఇట్లా వస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి. Thank you అండి. Thank you all. Bye. Have a nice day.